జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Telangana లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏమో గానీ రాజకీయాలు చాలా రసవత్తరంగా మారిపోయాయి. ఎత్తుకు పై ఎత్తులు అన్ని పార్టీలు వేసినట్టుగా మనకైతే అర్థమవుతోంది. ఒకవైపేమో బీఆర్ఎస్ ఏమో చాలా మందిని చేరికలు చేర్చుకుంటూనే ఉంది. ఇంకోవైపేమో బీజేపీ ఏమో కార్పొరేట్ బాంబింగ్ అంటూ ప్రజల్లోకి వెళ్తోంది. ఇంకోవైపేమో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా జూబ్లీహిల్స్ గెలవాల్సిందే, జూబ్లీలో మన జెండా పాతాల్సిందే, సిటీలో Hyderabad లో కాంగ్రెస్కి అసలు ఆదరణ లేదు అన్నటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెరపాల్సిందే అని వీళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి అన్ని అస్త్రాల్ని ఉపయోగించినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే మీకు బోర్డు మీద ఆల్రెడీ కనిపిస్తోంది Azharuddin. ఈయన గురించి అసలు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన క్రికెటర్గా చాలా బాగా గుర్తింపు తెచ్చుకున్నారు, ఇది అందరికీ తెలిసిందే. అండ్ అజారుద్దీన్ని ఇప్పుడు రాజకీయంగా చూసినప్పుడు మాత్రం ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మొన్న అంటే లాస్ట్ జనరల్ ఎలక్షన్స్లో ఇదే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేసిండ్రు. 20,000 తేడా అనుకోండి, లేదంటే 16,000 పైచిలకు తేడాతోని ఓడిపోవడం అయితే జరిగింది. కానీ టఫ్ కాంపిటీషన్ ఇచ్చిండ్రు. ఎందుకంటే ఈయన ఏదైతే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఖచ్చితంగా అజారుద్దీన్ని చూసైనా ఓటేస్తారు అనుకునే అజారుద్దీన్కి టికెట్ ఇవ్వడం, ఆ తర్వాత గెలుపు కోసం సాయశక్తులా కృషి చేయడం అయితే జరిగింది. ఇక్కడ సిటీలో ఎక్కడ కూడా కాంగ్రెస్ రాలేదు, అది మాత్రం మరక ఉండిపోయింది కాంగ్రెస్ మీద. ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఒక అవకాశంగా తీసుకొని అన్ని అస్త్రాలను ప్రయోగిస్తోంది. అందులో భాగంగానే మొన్ననే మనకు తెలుసు అజారుద్దీన్కి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వబోతున్నామని ఆల్రెడీ ప్రకటించిండ్రు. అండ్ ఇప్పుడు ఏకంగా ఆయనను మంత్రిని చేయబోతున్నాం, ఒక ముహూర్తం ఫిక్స్ చేశామని ఒక వార్తనైతే బయటకు వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కాంగ్రెస్ నేత అజారుద్దీన్కు మంత్రి పదవి దక్కబోతున్నట్టు తెలుస్తోంది. ఎల్లుండి TelanganaCabinet విస్తరణ ఉంటుంది. Azharuddin Telangana మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఆయన్ను కేబినెట్లోకి తీసుకుని ఎమ్మెల్సీగా అవకాశం కల్పించాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్నారు. సో జూబ్లీహిల్స్ బైపోల్స్ కు ముందు అజారుద్దీన్కు మంత్రి పదవి కట్టబెట్టడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయింది. Telangana లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాజకీయంగా అన్ని పార్టీల మధ్య తీవ్ర కాకరేపుతోంది. అయితే ఈ బైపోల్స్ లో సిట్టింగ్ సీట్ అయిన బీఆర్ఎస్ కు అధికార కాంగ్రెస్ పార్టీకి హోరాహోరు పోరు నడుస్తోంది. ఈ రెండు పార్టీలకు బీజేపీ పోటీ ఇచ్చే పరిస్థితి లేదనే వాదన కూడా ఇంకోటి ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ Telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మంత్రివర్గాన్ని విస్తరించాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఎల్లుండి అంటే శుక్రవారం రోజు TelanganaCabinet విస్తరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా సమాచారం అయితే అందుతోంది. అయితే టీమిండియా మాజీ కెప్టెన్ కాంగ్రెస్ నాయకుడు మహమ్మద్ అజరుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వబోతున్నారన్న వార్త ఇప్పుడు Telangana లో తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయింది. జూబ్లీహిల్స్ బైపోల్ టికెట్ ఆశించిన అజరుద్దీన్కు హైకమాండ్ మొండి చేయి చూపించింది. ఈ నేపథ్యంలో ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి కట్టబెట్టాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తున్నట్టు తెలుస్తోంది. శుక్రవారం రోజున Azharuddin Telangana మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు హస్తం పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. ఇక నిన్ననే Azharuddin కుమారుడు అసదుద్దీన్ సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు Azharuddin సిద్ధంగా ఉండాలని అసదుద్దీన్కు సీఎం రేవంత్ చెప్పినట్టు సమాచారం. అయితే ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని Telangana క్యాబినెట్లో ముస్లిం మంత్రి లేకపోవడం తీవ్ర విమర్శలకు కారణమవుతుండగా ఈ నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు గమనార్హం. ఇక నవంబర్ 11వ తేదీన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్ జరగబోతుండగా ఇలాంటి కీలక తరుణంలో అజరుద్దీన్కు మంత్రి పదవి కట్టబెట్టబోతున్నారన్న వార్తలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు కీలకం కానున్న నేపథ్యంలో అజరుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వబోతున్నారన్న వార్త ఇప్పుడు ఆసక్తికరంగా మారిపోయిన సిచ్యువేషన్. కరెక్టే, యాక్చువల్లీ ఎమ్మెల్సీగా ఆయనకు అవకాశం ఇచ్చి ఆ తర్వాత మంత్రివర్గంలోకి తీసుకుంటే ఓకే, మేము ప్రయారిటీ ఇచ్చినాం, ముస్లింలకు ప్రయారిటీ ఇచ్చినామని ఒక గట్టి మెసేజ్ వెళ్తుంది. అట్లాగే అజరుద్దీన్కి టికెట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే బీసీ నినాదం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ తీసుకుంది కాబట్టి బీసీ అయినటువంటి నవీన్ యాదవ్కి అవకాశం ఇచ్చి అటు బీసీ అగైన్ ఎక్కడ కూడా ఎవరు బాధపడకుండా ఈ ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి అజరుద్దీన్కి ఇప్పుడు మంత్రి పదవి కట్టబెడితే రెండు కూడా అంటే రెండు సామాజిక వర్గాల్ని కూడా సాటిస్ఫై చేసినట్టు అవుతుందని ఇక్కడ మనకు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడగా మనమైతే భావించే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు సరే మంత్రి పదవి ఇస్తారు అజరుద్దీన్కి, ఇస్తారేమో, మేబీ ఇది లీకేనా లేకపోతే నిజం కాబోతోందా అది తర్వాత సంగతి. కానీ ఇప్పుడు మరోసారి ఎవరైతే మంత్రి పదవి ఆశిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా రోజుల నుంచి కూడా బహిరంగంగానే మాట్లాడుతున్నారు, నాకు కూడా మంత్రి పదవి ప్రామిస్ చేసిండ్రు, నాకెప్పుడు ఇస్తారు అనేటువంటి మాట అసంతృప్తి చాలా పెద్ద ఎత్తున బయటపెడుతున్నటువంటి సిట్యుయేషన్. అట్లా చాలామంది ఉన్నారు ఇంకా కాంగ్రెస్ పార్టీలో. కానీ ఎక్కువగా రాజగోపాల్ రెడ్డి డైరెక్ట్గా మాట్లాడుతున్న పరిస్థితుల్లో మరి రాజగోపాల్ రెడ్డి ఈ వార్త వచ్చిన తర్వాత ఎట్లా రెస్పాండ్ కాబోతున్నారు, ఇప్పుడు అసంతృప్తులను ఎట్లా చల్లార్చే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తోందా? ఎందుకంటే మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి చాలా ఖరాఖండిగా చెప్పేశారట, ఎవరైతే ఎక్కువగా బయట లీక్స్ ఇవ్వడం లేదంటే మంత్రి పదవుల్లో ఉంటూ కూడా అసలు ఈ పార్టీ లైన్ని క్రాస్ చేసి ఏ క్రమశిక్షణ లేకుండా బయట మాట్లాడేస్తున్నారు, నేను ఇంకా సహించేది లేదు, నా చర్య నేను తీసుకోబోతున్నాను, ఎవరు ఏమనుకున్నా సరే అని ఒక క్లాసే తీసుకున్నట్టుగా వార్తలు అయితే బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది కామన్గా అందరికీ వార్త బయటకు వచ్చింది. కానీ నిజంగానే అది జరుగుంటుందా? మరి మంత్రివర్గ విస్తరణకి సంబంధించిన వార్త బయటకు వచ్చింది అంటే ఆ రోజు క్యాబినెట్ మీటింగ్లోనే ఈ ప్రస్తావన వచ్చుంటుందా? ఎవరు ఎక్కడ మాట్లాడకండి, మీరెళ్ళి జూబ్లీహిల్స్లో పనిచేసుకోండి, ఖచ్చితంగా ఈ సీటు మనం కొట్టాల్సిందే, మనం గ్యారంటీగా ప్రజల్లో ఉన్నాం, ఏ నెగటివిటీని కూడా స్ప్రెడ్ చేయకండి అని గట్టిగా చెప్పినట్టుగా కూడా మనకైతే వార్త బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు అజరుద్దీన్ని సీన్లోకి తీసుకొచ్చి ఎమ్మెల్సీ ఇవ్వడమే కాకుండా మంత్రివర్గంలోకి కూడా తీసుకోబోతున్నారు. ఆయనకు మైనార్టీ శాఖ కేటాయించే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు అజరుద్దీన్కి కూడా మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఇంకా మిగిలిన కేవలం రెండే రెండు మంత్రి పదవులు, అంటే 18 ఉండాలి. ఇప్పుడు అజరుద్దీన్కి ఇచ్చిన తర్వాత 16 ఫిల్ అయిపోతాయి, ఇంకా 2 మంత్రి పదవులు మాత్రమే ఖాళీ ఉంటాయి. మరి ఈ 2 మంత్రి పదవుల్ని కూడా ఫిల్ చేయబోతున్నారా? ఫుల్ క్యాబినెట్ ఏర్పాటు కాబోతుందా? ఇంకా ఆ 2 పోర్ట్ఫోలియోస్ ఎవరికి, ఎవరు అదృష్టవంతులు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇది షాకింగ్, వాళ్ళకు కూడా తెలియదు, ఎట్లాంటి లీక్ లేకుండా ఈ వార్త బయటకు వచ్చింది. సో వాళ్ళ కొడుకు మొన్న మండే రోజు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారట. డైరెక్ట్గానే చెప్పారు, ప్రిపేర్డ్గా ఉండమనండి అజారుద్దీన్ని, సో మంత్రివర్గ విస్తరణ ఉండబోతోంది అని క్లియర్ కట్గా చెప్పినట్టుగా చెప్తున్నారు. నిజంగానే అదే జరిగితే మాత్రం ఇప్పుడు అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చల్లారే అవకాశం ఉందా, లేకపోతే ఇంకో కొత్త నెత్తి నొప్పికి ఈ మంత్రి పదవి దారి తీసే అవకాశం ఉందా? చూడాల్సిందే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.